పద్య రచన పఠనము సుదర్శనం వేణుశ్రీ. బతుకమ్మ. రంగు రంగుల పూలు హంగుల పొంగుల పడుచు కన్నెలమది పరవశించ, పేర్చిరి పూలను పిన్న పెద్ద కలిసి ఒకటై వరుసగా ఒకటి చేసి పేర్చుచు ఇంతులు పెద్దదైన బతుకమ్మ. ఆడగ నెంతురు అతివలెప్పుడు పసుపు చెక్కిళ్లకు పాదములకు పూసి పసుపు గౌరిని చేసి భక్తితోడ ఒక్కచోట గుండ్రముగా గూడి నొక్కతీరు రెండు చేతుల చప్పట్లు రిధమురాగ పాడు కొందురు బతుకమ్మ పాటలన్నీ సత్తు ముద్దల సిప్పిని సాచియంత ఇచ్చుకోవాయనమటంచు పుచ్చుకొనుచు కొత్త కోడలత్తను గూర్చి కోడలత్త గూర్చి ముచ్చటలాడుచు కూడి మనసు దీర తల్లిగారింటను తీరికగను పట్టు చీరల కట్టియు బంగారునగా నెలతరు ధరించ నేలంత నెమలులవగా.